కాని కప్ప ఎక్కడ కనిపిస్తుంది, ఎలా కనిపిస్తుంది అనేదాన్ని బట్టి శుభమో అశుభమో అర్థం చేసుకోవాలి. పూర్వం ఒక స్త్రీ ప్రతిరోజూ తులసి మొక్కకు నీళ్లు పోసేది, భక్తితో పూజ చేసేది. ఒకరోజు తులసి దగ్గర కప్ప కూర్చుని ఉండటం చూసింది. ఆమెకు భయం వేసి ఆ రోజు తులసికి నీళ్లు పోయలేదు, పూజ కూడా సరిగ్గా చేయలేదు. మరుసటి రోజు ఆమె దుకాణంలో వ్యాపారం బాగా తగ్గిపోయింది, నష్టమొచ్చింది. ఈ కథ నుండి ఏం నేర్చుకోవాలి? 1. కప్ప రావడం లక్ష్మీ పరీక్ష కావచ్చు. కప్పను చూసి ఆ స్త్రీ భయపడి తన రోజు చేసే పూజను, తులసికి నీళ్లు పోయడాన్ని ఆపేసింది. దీనివల్ల ఆమెకు ధననష్టం వచ్చింది. ఇక్కడ కప్ప రావడమంటే మాతాలక్ష్మీ నిన్ను పరీక్షిస్తోందేమో అని అర్థం. లక్ష్మీదేవి చూస్తోంది, నీవు నిజంగా భక్తితో శ్రద్ధగా జీవిస్తున్నావా, లేక కేవలం పేరు కోసం పూజలు చేస్తున్నావా? 2. భక్తి శ్రద్ధ ముఖ్యం. కప్పను చూసి భయపడి పూజ ఆపేయడం కంటే శ్రద్ధగా నీ పని నీవు చేసుకుంటూ పోతే లక్ష్మీదేవి నీకు ఆశీర్వాదమిస్తుంది. కప్ప రావడం ఒక సందేశం.